తెలంగాణలో ఉద్యోగులకు నెల మొదటి వారంలో జీతాలు పట్టం బీజేపీ పోరాట ఫలితమేనన్నారు కేంద్ర హోంశాఖ సహాయ మంత్రి bandi sanjay. అలాగే రాష్ట్రంలో టీచర్లు తలుచుకుంటే సర్కార్ తలరాతలే మారిపోతాయన్నారు. కాంగ్రెస్ కు ఓటు వేసినందుకు టీచర్లకు ఏం మంచి జరిగిందని ప్రశ్నించారు. కరీంనగర్లో తపస్ ఉపాధ్యాయ సంఘం ఆధ్వర్యంలో గురువందనంలో పాల్గొని ఉత్తమ టీచర్లను కేంద్ర మంత్రి mp bandi sanjay సన్మానించారు. రాష్ట్రంలో టీచర్లు అందరూ రోడ్లపైకి వచ్చి కోట్లాడాలని సూచించారు. విద్యార్థుల సమస్యలపై గళం విప్పాలని పిలుపునిచ్చారు. ప్రజా సమస్యలపై పోరాడే వాళ్లకు తాను సంపూర్ణంగా మద్దతు ఇస్తానని హామీ ఇచ్చారు. మీకోసం తాము పోరాడి జైలుకు వెళితే కాంగ్రెస్ ను గెలిపించడం ఎంతవరకు సమంజసమన్నారు. మూడు వందల పదిహేడు జీవోతో టీచర్లు అల్లాడితే ఉపాధ్యాయ సంఘాలు ఎందుకు నోరు విప్పలేదని ప్రశ్నించారు.
అంటే త్రీ వన్ సెవెన్ జీవో తెలుసు మీ అందరికీ. ఆ జీవో అంటేనే మీకు కోపం వస్తుందని, కానీ మొన్న ఓట్లేదు ఇటు వేసి అటు అటు ఓటేసారు. మీకు కోపం వచ్చింది త్రీ వన్ సెవెన్ జీవో అంటే మీ అందరికీ. కానీ ఓటు వేసేటప్పుడు ఎందుకో మేము గుర్తురాలే. మరి అప్పుడు డిఎల్ గుర్తొచ్చినాయి, టీఎల్ గుర్తొచ్చినాయి. మీకు కోపంతో ఇటు గుడ్డ ఇటు గుద్దాల్సిన కూడా అడుగుతారు కదా. ఎవరు రానో వాళ్ళు ఇప్పుడు ఏమైంది పరిస్థితి? ఇప్పుడు పోయిన పోయి పోయినట్టు అయిపోయింది. డిఎల్ వచ్చినాయి మీకు? రాలే. పిఆర్సీ ఇచ్చిరా? ఇయ్యలే. ఇలాగ పెన్షన్ తీసుకున్న వాళ్ళు పాపం రిటైర్మెంట్ అయిన వాళ్ళు పాపం రిటైర్మెంట్ అయినాక ఎంత ఖుషి అవుతారంటే ఇప్పుడు రిటైర్మెంట్ అయితే దడదడ స్టార్ట్ అయింది. ఎందుకంటే ఉన్న జీతం రాదా, ఆ పెన్షన్ పైసలు రావే. ఇక మీరు చూడు, ఇంకొక రెండు నెలల మీకు ఫస్ట్ నాడు జీతాలు వచ్చే పరిస్థితి లేదు ఇప్పుడు. కానీ ఇవన్నీ కేసీఆర్ పాలన ఇవన్నీ వచ్చినాయంటే దానికి కారణం కేవలం భారతీయ జనతా పార్టీ. మీకు ఫస్ట్ నాడు జీతాలు వస్తే మేము పాదయాత్ర చేసినప్పుడు అని మా కిషన్ రెడ్డి గారు మా నాయకులందరూ కూడా మేము ఊకే ఫస్ట్ ఫస్ట్ నాడు జీతాలే ఇయ్యలేని ప్రభుత్వం, అసమర్థ ప్రభుత్వం అని మేము తిట్టిన తర్వాత మీకు ఫస్ట్ మంచి జీతాలు వస్తుండే. అది కేవలము మేము కొట్లాడుతూనే వస్తుండే. అప్పుడు కాంగ్రెస్ పార్టీ లేదు. మీరు ఓట్లు మాత్రం వేసారు గ్యారంటీ, కానీ కాంగ్రెస్ పార్టీ లేదు అప్పుడు. మీకు అది కనవాలే, మీకు ఎవరు టీచర్లు కనవాలే, ఉద్యోగస్తుల వరకు కనవాలే. పిఆర్సీ గురించి ఉద్యమం స్టార్ట్ చేసిందే మేము. మళ్ళీ మీరు ఎలక్షన్ అని అటు కాంగ్రెస్ పార్టీ గుర్తొచ్చింది, మేము గుర్తురాలే. డిఏల గురించి కొట్లాడింది మేము, ధర్నాలు చేసి మేము, లాఠీ దెబ్బలు తిన్నది మేము. మీకు ఓట్లు మాత్రం అటు వేసారు, మళ్ళీ వాళ్ళకి గుర్తొచ్చి మేము గుర్తురాలే. కానీ తపస్ మేము ఎప్పుడు ఉద్యమం చేసినా, ఎప్పుడు యుద్ధాన్ని ప్రారంభించినా.